Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి రెండు వందల గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు డిటీసీపీ లేఅవుట్లో అయితే చూపిద్దామని వచ్చేసాను, చాలా తక్కువ బడ్జెట్లో. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్ రిలేషన్స్ కూడా షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి ఒక నూట పద్నాలుగు ఎకరాల డిటీసీపీ లేఅవుట్. ఈ లేఅవుట్ వచ్చేసి బెంగళూరు లే బెంగళూరు నేషనల్ హైవేకి జస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో పక్కనే జడ్చర్లకు సంబంధించిన గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్, ఒక నలభై యాభై కంపెనీలు, యూనివర్సిటీ ఉన్న సెజ్జుకు జస్ట్ ఆపోజిట్లో ఉంటుంది. మనకి పక్కనే విల్లా ప్రాజెక్ట్ కూడా ఉంటుంది. ఇక్కడి నుంచి జడ్చర్లకు మనం జస్ట్ ఒక రెండు మూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో జడ్చర్లకు కూడా వెళ్ళిపోవచ్చు. మనం హైదరాబాద్ శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కు ఇక్కడ నుంచి కరెక్ట్గా మనం నలభై ఐదు నిమిషాల్లో అయితే రీచ్ అయిపోవచ్చు. డైరెక్ట్ ఫోర్ లైన్ హైవే ఉందన్నమాట. సో ఇక్కడ మీరు చూడండి, మొత్తం కూడా క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు మీరు. ఆ సెంటర్లో వచ్చేసి approach road sixty feet road ఉంటుందన్నమాట.